హాయ్ అండి, మీరు చూస్తున్న ఈ మొక్కని మేమైతే రెల్ల చెట్టు అంటాము. రేల అని కూడా అంటారు. ఇంగ్లీష్లో గోల్డెన్ షవర్ అని అంటారు. ఇది ఒక ఔషధ మొక్క అని చెప్పవచ్చు. రేలా మొక్క ఒక రకమైన కాసియా జాతికి చెందిన చెట్టు. దీనిని అరగ్వద అని కూడా అంటారు. దీని శాస్త్రీయ నామం కాసియా ఫిస్టులా. ఆకులు మెరుపుతో కూడిన ముదురు రంగు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాయలు నలుపులో కానీ పూర్తి ముదురు గోధుమ రంగులో కానీ సన్నగా గుండ్రంగా ఉండి యాభై నుండి అరవై సెంటీమీటర్ల పొడవు ఉండి వేలాడుతూ ఉంటాయి. ఇది ఎక్కువ తేమ ప్రదేశాల్లో, దట్టమైన అటవీ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. వీటి పువ్వులు చాలా అందంగా ఉండడం వలన ఉద్యానవనాల్లో ఇంటి ముందు నాటుకుంటారు. చెట్టు యొక్క ఆకులు, పువ్వులు, కాయలు, బెరడు, వేళ్ళు అన్నీ ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.